ఏవోబీలో మరోసారి అలజడి చెలరేగింది. ఇన్ఫార్మర్లను వేటాడుతూ స్పెషల్ టీంను రంగంలోకి దించారు మావోయిస్టులు. ఏఓబీ ఎన్కౌంటర్కు కోవర్ట్లే కారణమని అనుమానిస్తున్నారు. వారి సహాయంతోనే 2 రోజుల ముందే పోలీసు బలగాలు అడవులకు వచ్చినట్లు తేల్చారు. అగ్రనేత ఆర్కే గణేష్ల టార్గెట్ గానే వేట సాగిందని కోవర్ట్లు ఒప్పుకున్నట్టు సమాచారం. ఎన్కౌంటర్ జరిగిన రామగుహ సమీప గ్రామాల్లో కొన్ని రోజులుగా కోవర్ట్లను విచారిస్తున్నారు మావోయిస్టులు. మొత్తం ముగ్గురు కోవర్ట్లుగా తేల్చారు. ఇన్ఫార్మర్ గా వ్యవహరించిన మాజీ ఉప సర్పంచ్ కాంతమ్మ అలియాస్ సీతను చంపేశారు. మరో ఇద్దరు ఇన్ఫార్మర్ల కోసం మావోలు గాలిస్తున్నారు. ఏవోబీలో మరోసారి అలజడి చెలరేగింది. ఇన్ఫార్మర్లను వేటాడుతూ స్పెషల్ టీంను రంగంలోకి దించారు మావోయిస్టులు. ఏఓబీ ఎన్కౌంటర్కు కోవర్ట్లే కారణమని అనుమానిస్తున్నారు. వారి సహాయంతోనే 2 రోజుల ముందే పోలీసు బలగాలు అడవులోకి వచ్చినట్టు తేల్చారు. అగ్రనేత ఆర్కే గణేష్ల టార్గెట్ గానే వేట సాగిందని కోవర్ట్లు ఒప్పుకున్నట్లు సమాచారం. ఎన్కౌంటర్ జరిగిన రామగుహ సమీప గ్రామాల్లో కొన్ని రోజులుగా కోవర్ట్లను విచారిస్తున్నారు మావోయిస్టులు. మొత్తం ముగ్గురిని కోవర్ట్లుగా తేల్చారు. ఇన్ఫార్మర్ గా వ్యవహరించిన మాజీ ఉప సర్పంచ్ కాంతమ్మ అలియాస్ సీతను చంపేశారు. మరో ఇద్దరు ఇన్ఫార్మర్ల కోసం మావోలు గాలిస్తున్నారు. ఇన్ఫార్మర్ల నెపంతో మావోయిస్టులు మాజీ ఉప సర్పంచ్ను చంపడంతో మరోసారి అలజడి రేగింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ, ఏఓబీలో మళ్లీ అలజడికి కారణం ఏంటి?
నెలన్నర క్రితం ఏవోబీలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. సుమారు 16 మంది ఈ ఎన్కౌంటర్ లో చనిపోయారు. వీరిలో కొంతమంది మావోయిస్టులు ఉన్నారు, కొంతమంది వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు అందరూ కూడా సానుభూతి పరులు ఉన్నారు. అప్పట్లో ఈ తీవ్ర సంచలనం రేకెత్తించింది. ఆ తర్వాత మరి ఎలా జరిగిందన్న దానిపైన మావోయిస్టు కీలక నేతలు ఆ ఎన్కౌంటర్ జరిగిన తర్వాత 15 రోజుల తర్వాత మరో ప్రాంతంలో కూడా సమావేశమైనట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఆ ప్రాంతానికి వెళ్లి విచారణ జరపాలి, పోస్ట్ మార్టం నిర్వహించాలని నిర్ణయించారు. 2 రోజుల క్రితం కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో స్పెషల్ టీములుగా ఫామ్ అయి ఆ ప్రాంతానికి వచ్చారు. ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతంలో 3 రోజుల పాటు కలియా తిరిగినట్టు సమాచారం ఉంది. పోస్ట్ మార్టం నిర్వహించారు. ఎలా జరిగింది, ఎలా పోలీసులు అక్కడికి వచ్చారన్న దానికి సంబంధించి వాళ్ళు పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత దట్టమైన ఈ ప్రాంతాల్లోకి భారీ నష్టానికి కోవర్టులే కారణమన్నది వాళ్ళు తేల్చారు. కోవర్టుల సహాయంతోనే పోలీసులు ఆ ప్రాంతంలోకి చొరబడ్డారు. అలాగే పోలీసులు కోవర్టుల సహాయం లేకుండా ఎట్టి పరిస్థితుల్లో 2 రోజుల ముందు కూడా, అది కూడా ఎన్కౌంటర్ కు 2 రోజుల ముందే పోలీసులు ఆ ప్రాంతానికి చేరారు. చుట్టుముట్టినట్టుగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అలాగే అగ్రనేతలు ఆర్కేతో పాటు గణేష్ ను టార్గెట్ గా చేసుకొని వాళ్ళు అందులోకి చొరబట్టినట్టు మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన స్పెషల్ టీములు గుర్తించారు. అయితే ఎన్కౌంటర్ జరిగినటువంటి ఆ రామగుహ అలాగే బుచ్చమ్మ పొద మొత్తం ఆ సమీప గ్రామాల్లో కూడా కొద్ది రోజులుగా కోవర్టులకు సంబంధించినటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి ఆ స్పెషల్ టీములు వాళ్ళను విచారించాయి. ముగ్గురు కోవర్టుల వల్లే ఈ భారీ ఎన్కౌంటర్ జరిగింది, తమ మావోయిస్ట్ పార్టీకి పెద్ద దెబ్బ తగిలింది అనేటువంటిది కూడా వాళ్ళు గుర్తించారు. అలాగే మాజీ ఉప సర్పంచ్ ఒకరిని కాంతమ్మ అలియా సీతమ్మను మావోయిస్టుకు సంబంధించినటువంటి వ్యక్తులు చంపారు. మరో ఇద్దరు ఇన్ఫార్మర్లు, మొత్తం ముగ్గురులో ఒకరిని మాత్రం మట్టుబెట్టారు. మరో ఇద్దరి కోసం ప్రస్తుతం గాలింపు జరుగుతుందనేటువంటి విషయానికి సంబంధించి కూడా సమాచారం అందుతోంది. మరి దీనికి సంబంధించి పోలీసు అధికారులకు సమాచారం అందడంతో అక్కడికి వెళ్లి రహస్యంగా దీనికి సంబంధించి పోలీసులు కూడా విచారిస్తున్నట్టు మనకు వస్తున్నటువంటి సమాచారం.
Thank you Sharma.